మార్కు సువార్త రెండవ అధ్యాయం కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపర్ను హోములోనికి ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చి కపర్ను హోములో ఏసఐ ఉన్నాడు కదా ఆయన ఇంట్లో ఉన్నాడట ఏసఐకి ఇల్లుందా నక్కలకు బొరిలు ఉన్నాయి ఆకాశ పక్షులకు గూడ్లున్నాయి కానీ మనిషి కుమారుడు తలదాచుకోవడానికి ఏం లేదు తలదాచుకోవడానికి కూడా స్థావరం లేదండి మరి ఇప్పుడు కపర్ణ హోములో ఆయన ఇంట్లో ఉన్నాడట కపర్ణ హోములో ఉందో చెప్పండి ఎటు చెప్పండి పేతురు ఇల్లు ఉంది పేతురు యేసుక్రీస్తును తన రక్షకునిగా దేవుని కుమారుడుగా అంగీకరించాడు కాబట్టి కదా పేతురు ఇంటికి వెళ్ళినప్పుడు పేతురు ఇంటిలో పేతురు అత్త జ్వరంతో బాధపడుతున్నప్పుడు ఏస ఏం చేశాడు ఆ ఇంట్లో చెప్పండి అద్భుతం చేశాడు యేసు పేతురు ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంట్లో జ్వరంతో బాధపడుతున్న అత్త మంచం మీద పడి ఉంది అప్పుడు యేసు ఆ జ్వరాన్ని గద్దించినప్పుడు ఆ జ్వరము ఆ అత్తను విడిచిపెట్టిపోగా ఆమె లేచి ఏం చేసిందట ఉపచారము లేక పరిచారము చేసింది ఆ ఇంట్లో యేసు ఉన్నాడు కాబట్టి ఆ ఇంట్లో ఏం జరిగింది చెప్పండి అద్భుతం జరిగింది అర్థం అవుతుందా సహోదరి సహోదరుడా నీ ఇంటిలో యేసు ఉంటే ఆయన ఉండటమే ఒక అద్భుతం మర్చిపోకండి యేసు నీ ఇంటిలో ఉండడమే చెప్పని ఉంటావు అద్భుతం ఆ పడవల్లో పేతురు కొంతమంది వెళ్ళి రాత్రంతా చేపలు పట్టే ప్రయత్నం చేశారు చేపలు దొరికినాయా దొరకలా తిరిగి ఖాళీ అయిపోయిన పడవలతో ఖాళీ అయిపోయినటువంటి వలలతో ఖాళీ అయిపోయిన కడుపులతో నిరాశ నిస్పృహతో గట్టుకొచ్చి చెత్త అంతా వలల్లో నిండిపోతే క్లీన్ చేసుకుంటూ ఉంటే ఏసుక్రీస్తు పేతురు యొక్క నావను కొంచెం లోపలికి తోయమని అడిగి ఆ నావలో కూర్చొని ఏసయ్య వారికి బోధించటం ప్రారంభించాడు వాళ్ళు వచ్చిందేమో స్వస్థతల కోసం కానీ ఏసయ్య ఏం చేశాడు బోధించి పంపించాడు వాక్యాన్ని బోధించడానికి ఏసు లోకానికి వచ్చాడు అది ప్రధానంగా ఏసు వచ్చిన కారణం అదే సమయంలో మనిషికున్న అవసరాలు తీర్చే దేవుడు కాబట్టి వారికి ఉన్న అవసరంలో ప్రధానమైంది శరీర సంబంధమైన అవసరాలు ప్రధానమైంది ఆరోగ్యం కాబట్టి ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రయత్నం చేశాడు కానీ అదే సమయంలో ప్రజలు ఆత్మ సంబంధమైనటువంటి రక్షణను గూర్చి రక్షణ వాక్యము గూర్చి పట్టించుకోకుండా స్వస్థతే కావాలని చెప్పి కూడా పడుతుంటే ఏసయ్య చాలు బాబు చాలు నేను శుభార్త ప్రకటించుకోవాలని చెప్పి వాళ్ళని అక్కడ ఆపేసి అని వెళ్ళిపోయాడు ఆయన మీద పడుచు ఉన్నప్పుడు ఆ పడవలో కూర్చొని కొంచెం నెలల్లోకి వెళ్ళి ఏం చేశాడు వాక్యము బోధించి చాలించిన తరువాత పేతురితో అన్నాడు లోతుకు పంపించు నీ పడవను లోతుకు పంపించు వలలు వేయగా వలలు పిగిలిపోయేంతగా పడవలు మునిగిపోయేంతగా అద్భుతం జరిగిందా జరగలేదా కారణం ఏమిటి ఆ పడవలో ఏసు కూర్చోవడమే ఒక అద్భుతం ఎందుకని అక్కడ చాలా పడవలు ఉన్నాయండి కానీ పేతురు పడవనే ఏసయ్య ఏర్పరుచుకున్నాడు ఈ దేశంలో వంద నో నూట నలభై కోట్ల మంది ఉన్నారండి నూట నలభై కోట్ల మందిలో యేసు నిన్ను ఏర్పరచుకోవడం అద్భుతం ఏసు నిన్ను రక్షించటం మహా అద్భుతం ఏసు నిన్ను తన కొడుకుగా కూతురుగా అంగీకరించి పరలోక వారసునిగా వారసురాలుగా మార్చుకోవడం చెప్పండి ఏంటో అన్నిటికంటే అద్భుతం ఆ యేసు నీ హృదయంలో అడుగు పెట్టడం నీ జీవితంలో అడుగు పెట్టడం అన్నిటికంటే బహు అద్భుతం మర్చిపోకండి అందుకే చెప్తున్నా ఎప్పుడైనా సైతాన్ని వచ్చి ఏం చేశాడు దేవుడు ఏం చేశాడు దేవుడు ఏం చేశాడు దేవుడు ఏం చేశాడు దేవుడు అంటే చెప్పో నూట నలభై కోట్ల మంది ఉన్న ఈ దేశంలో నా గుండెల్లో ఏసు అడుగు పెట్టటమే మహా అద్భుతం నా నన్ను గుర్తించటమే మహా అద్భుతం నన్ను రక్షించటం మహా అద్భుతం నా పాపమును క్షమించటం మహా అద్భుతం నా ఇంటి దైవముగా ఆయన కొనియాడబడ్డం కొలవబడ్డం మహా అద్భుతం పర్లో ఒక రాజ్యము ఇది మన విశ్వాసము కాబట్టి ఆనందించండి మళ్ళా చెప్తున్నా ఆనందించండి అది మీ జీవితంలో నా జీవితంలో తరగని భాగ్యం కపిర్ నోముకు మళ్ళా వచ్చాడు వచ్చి ఆ ఇంట్లో ఉన్నాడు ఇప్పుడు అడుగుతున్నా అది ఎవరిల్లు అయి ఉంటుందో చెప్పండి అది పేతురు యొక్క ఇల్లు అండి ఎందుకని యేసుక్రీస్తుకు సొంతంగా ఇల్లు లేదు కపెర్ను హోములో ఉన్నదెవరు పేతురు అంతకుముందు ఆ ఇంటికే వచ్చాడు బేతనీ గ్రామానికి వెళ్ళాడు అనుకోండి ఎవరింటికి వెళ్ళేవాడు మార్తా మరి ఇంటికే వెళ్ళేవాడు ఆ ఇంట్లోనే ఉండేవాడు ఇప్పుడు కపెర్ను హోములు ఎవరింట్లో ఉంటున్నాడు పేతురింట్లో ఇంట్లో ఉంటున్నాడు పేతురి ఇంట్లో అంతముందు ముందు ఏం చేశాడు ఒక అద్భుతం చేశాడు ఏమిటి అద్భుతం రోగంతో ఉన్న పేతురు అతను బాగు చేశాడు ఇప్పుడు మళ్ళీ ఆ ఇంట్లోకే ఏసఐ వచ్చాడు ఏసై ఆ ఇంట్లో ఉన్నాడు అని చెప్పి ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసిపోయిందట ఏమైంది తెలిసింది చెప్పండి ఏసు ఆ ఇంట్లో ఉన్నాడో అని చెప్పి చుట్టుపక్కల అందరికీ తెలిసిందట ప్రశ్న ఏసు నీ ఇంట్లో ఉన్నాడు అని మీ పక్కింటి వాళ్ళకి తెలుసా చెప్పం కదండి అసలు మేము క్రైస్తవులను కూడా వాళ్ళకి తెలియదండి ఏ ఎందుకని అంత పాలిథిన్ కవర్లు పెట్టేస్తామండి ఏమిటి పాలిథిన్ కవర్లు పెట్టేది చెప్పండి బైబుల్ని పాలిథిన్ కవర్లు పెట్టి సంచుల్లో పెట్టి సంచుల్లో పెట్టి ప్రార్థన చేద్దాం అని అన్నాను అనుకోండి శబ్దాలు ఏ శబ్దాలు ఏ శబ్దాలు చెప్పండి కవర్లు బ్యాగులు ఆ శబ్దాలు మడత పెట్టడాలు ఈరోజు దురదృష్టం ఏమిటయ్యా అని అంటే నువ్వు క్రైస్తవుడువని నీ ఇంట్లో ఉన్నాడని నీ పక్కింటి తెలియదే ఎదురింటోడికి తెలియదే వెనక్కింటి వాళ్ళకి తెలియదే పైన ఉన్నటువంటి వాళ్ళకి తెలియదే అపార్ట్మెంట్లో అయితే పై వాళ్ళకి తెలియదే కింద వాళ్ళకి తెలియదే నువ్వు క్రైస్తవుడువా ఎందుకు నీ విశ్వాసాన్ని దాచిపెడుతున్నావు ఎందుకు నేను క్రీస్తుని విశ్వసిస్తున్నాను అని చెప్పడానికి భయపడుతున్నావు